హాయ్, నమస్తే అండి అందరికీ. మనం చిన్నారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చర్చించుకుందామని అనుకున్నాం కదా. ముందుగా పౌష్టికాహార లోపం గురించి దీనికంటే ముందు వీడియోలో చర్చించుకున్నాం. ఈనాడు పిల్లల్లో ఉన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి మరొక సమస్య బాల కార్మిక వ్యవస్థ. దీనికి గల కారణాలు, పరిష్కారాలు విశ్లేషిద్దాం. మీ సలహాలు, సూచనలు కింద కామెంట్ రూపంలో పొందుపరచగలరని కోరుతున్నాను. బాల కార్మిక వ్యవస్థ మనందరికీ తెలిసినటువంటిదే. దీనిపైన అందరికీ అవగాహన ఉంది. 14 ఏళ్లలోపు పిల్లలను పనుల కోసం ఉపయోగించడం, చదువుకోవాల్సిన ఆడుకోవాల్సిన వయసులో శారీరకంగా మానసికంగా కష్టపడి చేయించడం, పని చేయించడం అనేటువంటిది ఈ బాల కార్మిక వ్యవస్థ. దీనికి గల కారణాలు ఏంటో మనం ముందు విశ్లేషిద్దాం. మొదటిది తల్లిదండ్రుల యొక్క ఆర్థిక సమస్యలు. అధిక జనాభా గల కుటుంబాల్లో కుటుంబ పోషణ కోసం పెద్ద పిల్లలను ఆదాయం కోసం పనికి పంపడం ఆర్థిక సమస్యను కొంతవరకు నివారించుకోవచ్చు అని కుటుంబంలోని తల్లిదండ్రులు భావించడం ఒక మొట్టమొదటి కారణం. రెండవది, తల్లిదండ్రులు పనికి వెళ్తూ పెద్ద కుటుంబాలు ఉండడం వల్ల చిన్నపిల్లలను చూసుకోవడానికి ఎవరు లేక ఈ పెద్ద పిల్లలను చిన్నపిల్లల కాపలాగా ఉంచి వాళ్ళని విద్యా విలువ తెలియక వాటిని పాఠశాలలకు పంపక మొత్తం అందరినీ ఇంట్లోనే ఉంచి పోషించవలసి రావడం. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే పరిశ్రమలు, వ్యాపారులు పెద్దవాళ్ళని పెట్టుకుంటే వేతనం, దినసరి వేతనం ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి తక్కువ వేతనానికి పిల్లలను పనిలో పెట్టుకోవడం. ఇటుక బట్టీలు చాలా చోట్ల ఇలాంటి వాటి పత్తి ఏరడము, ఇక్కడ చిన్నపిల్లలనే ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. విద్యాలయాల్లో చదువుకునేటువంటి పిల్లలు కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళని పాఠశాలకు మాన్పించి ఈ పత్తి ఏరడానికి, కూరగాయలు కోయడానికి, చిన్న చిన్న సిమెంటు పనుల దగ్గర వాటి దగ్గర కూడా పిల్లల్ని పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకు అని ఆరా తీస్తే పెద్దవారికైతే దినసరి వేతనం చాలా ఎక్కువ, పిల్లలకు దానిలో సగం ఇస్తే సరిపోతుంది కదా, అందుకని వీళ్ళని పెట్టుకుంటున్నారటువంటిది సమాధానం. ఇంకొక సమస్య దగ్గరలో పాఠశాల లేకపోవడం. పాఠశాలల కోసం 2-3 కిలోమీటర్ల వరకు వెళ్ళవలసిన పరిస్థితులు కూడా కొన్ని గ్రామాల్లో ఉన్నాయి. అందువల్ల తల్లిదండ్రులు అంత దూరం పంపించే కంటే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇక్కడ ఏదైనా పనిలో పెడితే మనకు ఆర్థికంగా సహాయపడతారు కదా, లేదా ఇంట్లో ఉన్న చిన్నపిల్లల్ని చూసుకుంటారు కదా అనేటువంటి ఆలోచన. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు చట్టాలను కఠినంగా అమలు చేయకపోవడం, పర్యవేక్షణ కూడా సరిగా లేకపోవడం.
ఎప్పుడో ఒకసారి తనిఖీలు నిర్వహించి టీ స్టాళ్ళలోనూ, లేకపోతే హోటల్స్లోనూ, లేకపోతే మాల్స్లోనూ చేస్తున్నటువంటి కూరగాయల మార్కెట్లలోనూ చేస్తున్నటువంటి పండ్లు దింపుకునేటువంటి సమయాలలో, మామిడికాయ వచ్చినప్పుడు, పుచ్చకాయలు వచ్చినప్పుడు లారీ నుంచి లోడ్ దింపుకోవటానికి ఇలాంటి చోట్ల అనేక చోట్ల పిల్లల్ని చూస్తూ ఉంటాం. అది ఎప్పుడో ఒకసారి తనిఖీ నిర్వహించి వాళ్ళని పట్టుకున్నామనేటువంటిది మనకు చూస్తూ ఉంటాం, పట్టుకున్నా తెలియజేస్తూ ఉంటారు, పేపర్లలోనూ టీవీల్లోనూ చూస్తూ ఉంటాం. కానీ నిరంతర పర్యవేక్షణ అనేటువంటిది లేకపోవడం. సరే, నిరంతర పర్యవేక్షణ చేసి వాళ్ళని పట్టుకొని వాళ్ళని మాన్పించి అయితే ఆ కుటుంబాలలో ఉన్నటువంటి వాళ్లకు ఆర్థికంగా భరోసా ఇవ్వగలగాలి మనం. ఆ కుటుంబ పెద్దలకు ఆర్థికంగా భరోసా ఇచ్చినప్పుడు ఈ పిల్లలను పనిలో పెట్టుకోకుండా, పనికి పంపించకుండా ఉంటారు. ఈ ఆర్థిక భరోసా ఇవ్వలేకపోవడం అనేటువంటిది ఇంకొక సమస్య. సరే, పరిష్కారాలను అన్వేషిద్దాం. పేద కుటుంబాలకు అనగా నిజంగా ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకు ఉపాధి హామీ, పింఛన్లు, సంక్షేమ పథకాల అమలు పకడ్బందీగా అంటే 100% జెన్యూనిటీతో సర్వే చేసి తగిన ఆధారాలతో ఇబ్బందులు పడుతున్న వారికి మాత్రమే పథకాలు అమలు చేసేలా ప్రభుత్వాలు కఠినంగా చర్య తీసుకోవాలి. బాల కార్మికులను పనిలో పెట్టుకున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలి. పనిలో పెట్టుకున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పే ముందుగా వారికి ఆల్టర్నేట్గా ఉపాధి చూపించగలగాలి. ప్రతి పిల్లవాడికి ఉచిత మరియు తప్పనిసరి విద్యా సౌకర్యం కల్పించాలి. ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో రక్షణ, విద్య, పునరావాసం కల్పించాలి. తల్లిదండ్రులకు అర్థమయ్యేలా అవగాహన కార్యక్రమాలను రూపొందించగలగాలి. తల్లిదండ్రులకు ఉపాధి కల్పించాలి. ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి? బాలకార్మిక చట్టం 1986 ప్రకారం 14 ఏళ్లలోపు పిల్లలను ప్రమాదకర రంగాల్లో పని చేయకూడదు అనేటువంటిది ఒక నిబంధన ఉంది. అయినప్పటికీ దాన్ని ఉల్లంఘించి చాలా చోట్ల మనం చూస్తూనే ఉన్నాం. తర్వాత రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారము 6 నుంచి 14 ఏళ్లలోపు పిల్లలను ఉచిత కంపల్సరీ క్వాలిటీ ఎడ్యుకేషను ఇవ్వడం అనేటువంటిది, తీసుకోవడం అనేటువంటిది వారి హక్కు, ఇవ్వడం అనేటువంటిది మన బాధ్యత. Next national child labour project కింద బాల కార్మికులను రక్షించి ప్రత్యేక పాఠశాలలో విద్య, వృత్తి శిక్షణ అనేటువంటిది కల్పించడం. ఈ మూడు కూడా ప్రభుత్వము చేయవలసినటువంటిది. తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
లేబర్ డిపార్ట్మెంటు, పోలీస్ శాఖ, చైల్డ్ లైను సహకారంతో ప్రత్యేక తనిఖీలు చేస్తున్నారు. ప్రత్యేక బృందాలు పనిచేస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో చాలా చోట్ల బాల కార్మికులను చూస్తూనే ఉన్నాం. ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్ కార్యక్రమాల ద్వారా చిన్నారులను రక్షించి కుటుంబాల వద్దకు లేదా పునరావాస కేంద్రాలకు పంపిస్తూనే ఉన్నారు. ఆపరేషన్ స్మైల్ ఏంటిది, ఆపరేషన్ ముస్కాన్ ఏంటిది, ఇది మరొక వీడియోలో తెలుసుకుందాం. ప్రత్యేక పాఠశాల నడుపుతున్నారు. దానిలో విద్యతో పాటుగా భోజనము, యూనిఫామ్సు, పుస్తకాలు, స్టైఫండ్ కూడా అందజేస్తున్నారు. కానీ ఇవి ఎక్కడ ఉన్నాయి, ఎంతమందికి అందుబాటులో ఉన్నాయి, అసలు ఇవి ఎలా పనిచేస్తాయి అనేటువంటి అవగాహన మాత్రము దాదాపుగా ఎవరికీ లేదనే చెప్పాలి. చదువుకున్న వారికే కాదు, చదువుకోని వారికి కాదు, ఈ వీటిపైన ప్రభుత్వం విపరీతమైనటువంటి అవగాహన కలిగించినప్పుడే అందరికీ తెలుస్తుంది. దీని మీద లోతుగా అధ్యయనం చేసినప్పుడే ఈ పథకాలు ఉన్నాయి, ఇవి కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇవి అమల్లో ఉన్నాయి అనే విషయము తెలుస్తుంది. అలాంటిది మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రికి ఈ విషయాలు తెలియడం అటువంటిది కష్టం. కాబట్టి వీటిని విస్తృత ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగినప్పుడే దీనికి కొంత సార్థకత అనేటువంటిది ఉంటుంది. దానికి మనవంతు సహాయంగా కనీసం కొంతవరకైనా ఈ గ్రూప్లో నా విద్యార్థులు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి మన పిల్లల పేరెంట్స్కి వాళ్ళకు కూడా ఇవి రీచ్ అయ్యేలాగా పంపిస్తే కొంతవరకు మనం ప్రచారం చేయగలుగుతామేమో, వారికి అవగాహన కల్పించగలుగుతామేమో అనేటువంటిది నా దృక్పథంతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో బృందావన్ చైల్డ్ వెల్ఫేర్ సొసైటీ, ఇవి ఎగ్జాంపుల్ కొరకు మాత్రం చెప్తున్నాను. ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లాలో ఒకటి ఉంది. కోస్తా సేవా సమితి అనేటువంటిది ఒకటి వెంకటాచలం మండలంలో ఉంది. మన తెలంగాణలో తీసుకున్నట్టయితే మహబూబ్నగర్ జిల్లాలో వాడేపల్లిలో ఒకటి, వేల్పూర్లో ఒకటి ఈ యొక్క ప్రత్యేక పాఠశాల అనేటువంటివి నడుపుతున్నారు. అట్లానే గండీడ్ మండలంలో కూడా ఒక స్పెషల్ స్కూల్ ఉంది. మన హైదరాబాద్ రంగారెడ్డి పరిసరాల్లో చూసుకున్నట్టయితే నేతాజీ నగర్ మైలార్దేవరపల్లిలో రాజేంద్ర నగర్ మండలంలో ఒక పాఠశాల ఉంది. ఈ బాల కార్మికులకు పునరావాసం కల్పించి వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి విద్యా సౌకర్యాలు కల్పించేటువంటిది. అలాగే కోకాపేటలో ఒకటి, గండిపేటలో ఒకటి కూడా రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే. ఇంకా కొన్ని పాఠశాలలు కూడా నల్లగొండ జిల్లాలోను ఇతర జిల్లాల్లో కూడా ఉన్నాయి. వీటిపైన ప్రభుత్వం అనేక రకాలుగా అవగాహన కల్పిస్తే మంచిదని నా యొక్క ఉద్దేశం. ధన్యవాదాలు.